హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము కొత్తగూడెం విద్యానగర్ కాలనీలో ఉన్నటువంటి మోర్ సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసాం. So friends, More super market 2 branches అయితే మన కొత్తగూడెంలో చూడొచ్చు. ఒకటి వచ్చేసి విద్యానగర్ కాలనీలో ఉన్నటువంటి మోర్ సూపర్ మార్కెట్ అయితే, ఇంకొకటి పాలకేంద్రం బావర్చిలో ఉన్నటువంటి మోర్ అన్నమాట. మనం వచ్చేసి ఎప్పుడైనా సరే విద్యానగర్ కాలనీకి మాత్రమే వస్తాము. మనం ఇక్కడ ఐడి కూడా తీసుకున్నాము. సో విషయం ఏంటంటే, ఇంట్లో కొన్ని రకాలైనటువంటి వస్తువులు అయిపోయాయండి. వాటి కోసము, వెజిటబుల్స్ కోసం అయితే ప్రత్యేకించి వెళ్ళము. కొన్ని కొన్ని ఆఫర్ సంబంధించిన వస్తువుల కోసం తీసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడికే వచ్చి తీసుకుంటాము. అవి కూడా డ్రై ఫ్రూట్స్ ఇలా కొన్ని ఐటమ్స్ మాత్రమే. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి చిలిపి పనులు ఎప్పుడైనా చేశారా? నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇలా షాపింగ్ చేస్తూ ఉన్నప్పుడు పప్పు దినుసులు నోట్లో వేసుకోవడము. సో కొంచెం షేమ్గా ఫీల్ అవుతా, బట్ భలే మంచిగా అనిపిస్తుంది కదా అలాంటి పనులు. <laughs> సో ఫ్రెండ్స్, అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత మనమైతే చాలా రోజులకు బయటకు వచ్చాం కదా, పిల్లలకి ఏదైనా తినిపించి తీసుకెళ్దామనే ఉద్దేశంతో ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాము. యాక్చువల్గా ఫుడ్ కోర్ట్ అంటే ఏదో అనుకోకండి, ఇంతకుముందు టీ ముచ్చట్లు అనే పేరుతో దీన్ని రన్ చేశారు. ఇప్పుడు మోడిఫై చేసి ఫుడ్ కోర్ట్ అని పెట్టారు. యాక్చువల్గా నేను టీ ముచ్చట్లు అని ఉన్నప్పుడు మాత్రమే మేము ఇక్కడికి వచ్చాము. ఇది ఎప్పుడు మోడిఫై అయిందో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఈ మధ్య మనము విద్యానగర్ కాలనీకి అయితే వచ్చాము, బట్ జీవి మాల్ షాపింగ్కి వచ్చాము. అప్పుడు అంటే రాఖీ ఫెస్టివల్ మొన్న జరిగింది కదా, కొన్ని శారీస్ తీసుకోవడానికైతే మనం వచ్చాము. కానీ అప్పుడు ఇక్కడైతే ఆగలేదు. ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి, అది కూడా పిల్లలు ఉన్నారు అంటే చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారు.
ఫాస్ట్.
అందులోనూ చాలా రోజుల తర్వాత వచ్చాం కదా అనే ఉద్దేశంతో పిల్లల్ని అయితే ఇక్కడికి తీసుకొచ్చాను. ఫుడ్ ఉంటుంది కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ చాలా నీట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, డబ్బులు కూడా బాగానే ఉంటాయండోయ్. 3 ప్లేట్లు 300 రూపాయలు అయ్యాయి. ఇంతకు తెప్పించిన ఐటమ్స్ ఏంటి అనుకుంటున్నారా? Chicken fried rice, egg Manchuria and నేను మాత్రము బర్గర్, చికెన్ బర్గర్ స్పైసీ స్పైసీగా ఎమ్మి ఎమ్మిగా చాలా రోజుల తర్వాత ఎందుకో ఆ చికెన్ బర్గర్ తినాలి అనిపించింది అన్నమాట. సో చికెన్ బర్గర్ అయితే నేను ఆర్డర్ ఇచ్చుకున్నాను. ఫైనల్గా సూపర్ అంటే super duper taste burger taste మాత్రం అద్రిపోయిందండి. ఫ్రెండ్స్, నియరెస్ట్ సర్కిల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ట్రై చేయండి అబ్బా, నిజంగానే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ అయితే ఇలా సరదా సరదాగా షాపింగ్తో, ఫుడ్తో చాలా రోజుల తర్వాత ఒక చిన్న ఒక రిలాక్సేషన్, శ్వాస తీసుకున్నంత హాయిగా అనిపించింది ఫ్రెండ్స్. సో ఇదన్నమాట మన షార్ట్ అండ్ స్వీట్.